వేములవాడ దేవస్థానం గోశాలలో కోడెలు అర్హులైన రైతులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తిప్పాపూర్ వేములవాడ దేవస్థానం గోశాల నుంచి రైతులకు ఉచితంగా కోడెల ఆవులు పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ చీఫ్ విప్ మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు ప్రత్యేక అనుబంధంతో ఎక్కడెక్కడి నుంచో వేములవాడకొచ్చి తమ ఆకాంక్షలు తీరాలని కోరి కడతారని తెలిపారు. ప్రతినిత్యం భక్తుల కోలాహలంతో స్వామి అమ్మవారి దర్శనంతో పాటు కోడె మొక్కులు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. వేములవాడ దేవస్థానం గోశాలలో 400 గోవుల సామర్థ్యం ఉందని, కానీ ప్రస్తుతం అందులో 1500కు పైగా కోడలు గోవులు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురుతున్నాయని, వీటిని అర్హులైన పేద రైతులకు ఇతర గోశాలకు ఉచితంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించిందని, సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో అర్హులైన పేద రైతులకు కోడలు అందిస్తున్నామని అన్నారు. గోశాలలో కోడల సంరక్షణకు వసతులు కల్పనకు ప్రభుత్వం నిధులు కేటాయించిందని, గోశాలలో అదనపు షెడ్ల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు. గోశాలలో డ్రైనేజీ వ్యవస్థ, ఇతర సౌకర్యాల కల్పనకు దేవాదాయ శాఖ ద్వారా అదనపు నిధులు మంజూరు చేస్తామన్నారు. గోశాల నుంచి పంపిణీ చేసే కోడెలు, ఆవులు ఇతరత్రా పనులకు వినియోగించకుండా అర్హులకు మాత్రమే అందేలా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి వారి ద్వారా లబ్ధిదారులను పారదర్శకంగా గుర్తించడం జరిగిందన్నారు. వ్యవసాయం చేసే పేద రైతులకు 2 కోడెలు ఉచితంగా అందిస్తున్నామన్నారు. కోడెలు పొందిన రైతులు వీటిని జాగ్రత్తగా దైవరూపంగా భావించి చూసుకోవాలని, వీటిని ఇతరులకు విక్రయించడానికి వీల్లేదని, సొంత వ్యవసాయానికి మాత్రమే వినియోగించుకోవాలని, ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, వీటి వినియోగంపై పకడ్బందీ అంగీకార పత్రం రూపొందించామన్నారు. అర్హులైన రైతులకు ఉచితంగా కోడెలు పంపిణీ కార్యక్రమం ప్రతి మాసం నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందన్నారు. వేములవాడ దేవస్థానం వద్ద 400 కోడెలు అందుబాటులో పెట్టుకుని మిగిలిన కోడెలు ప్రతి నెల నిరంతరాయంగా ఉచిత పంపిణీ చేస్తామన్నారు. వేములవాడ ఆలయానికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో ఆలయ ఈవో కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ చూపించాలని విప్ సూచించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ దేవస్థానంలో కోడెలు పేద రైతులకు ఉచితంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వాన్ని స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఒప్పించారని అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తులు స్వీకరించి అర్హులైన రైతుల్ని ప్రత్యేక కమిటీ ద్వారా క్షేత్రస్థాయిలో విచారించి ఎంపిక చేస్తామన్నారు. దేవస్థానం గోశాలను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం 1,11,00,000 రూపాయలు మంజూరు చేసిందని, వీటితో గోశాలలో కోడెలకు అదనపు షెడ్ల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టామని, వీటిని త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. అనంతరం రైతులకు కోడెలు ప్రభుత్వ విప్ జిల్లా కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఆలయ ఈవో వినోద్ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, రైతులు పాల్గొన్నారు.
సంవత్సరం వస్తుంది. అప్పుడు రైతు గురించి మనం చర్య తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్ సర్వీస్ చేస్తాం మేము ఆల్రెడీ. మేము
నానుడికి నిదర్శనంగా పేదల దేవుడిగా, పేదల కొంగు బంగారమే నిలుస్తున్నటువంటి VEMULAWADA RAJANN ఆలయంలో ప్రతినిత్యం భక్తుల కోలాహలంతో స్వామివారి దర్శనము, అమ్మవారి దర్శనంతో పాటు వారి వారి కోరికలు తీరిన తర్వాత కోడె ముక్కును నిజ కోడెనిచ్చి వెళ్ళడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో
ఆ కోడెలను సంరక్షించడానికి వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి తిప్పాపూర్ గోశాలలో, ఇతర గోశాలలో 400 నుండి 500 వరకు నిల్వ ఉంచుకునేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి గోశాల 6 మాసాల క్రితం జరిగినటువంటి ఒక ఘటన వల్ల మన అప్పటి వరకు ఇతర గోశాలకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం కానీ, ఇతర సేవా మార్గంలో గోశాల సంరక్షించుండే వారికి ఇచ్చేటువంటి క్రమంలో జరిగిన ఇబ్బందుల వల్ల వాటిని రైతులకు లేదా మిస్యూజ్ అవుతున్నాయని చెప్పని కోడెలను ఒక నిర్ణయం తీసుకునే వరకు కూడా ఎవరికి ఇవ్వద్దని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల గత ప్రభుత్వ హయాంలో సుమారు 6 మాసాల క్రితం అనుకుంటా, అప్పటి నుండి ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం వల్ల 400 నుంచి 500 సామర్థ్యం ఉన్న గోశాలో ఈరోజు ఇంచుమించు 1500 పైచిలుకు కోడలు రావడం వల్ల ఓవైపు వేసవికాలం వచ్చింది, కోడలను సంరక్షించుకోవాలి, మళ్ళీ ఈ లోపల వర్షాకాలం వచ్చింది, కోడలను సంరక్షించుకోవాలి. ఈ లోపల ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేసవి కాలంలో కూడా గోవులను కోడలను సంరక్షించే బాధ్యతను తీసుకోమని అధికారులకు, సీఎంఓ ఆఫీసు ఉన్నటువంటి అధికారులకు, ఎండోమెంట్కి సంబంధించినటువంటి అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చి ఆనాడు వేసవి కాలంలో కూడా తాత్కాలికంగా షెడ్లు వేసి తాత్కాలికంగా వాటికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా స్ప్రింక్లర్ను పెట్టి ఎండ వేడి మీద తట్టుకునే విధంగా వాటికి ఇబ్బంది కాకుండా మనం తాత్కాలికంగా సేవలు చేయడం జరిగింది. కానీ వర్షాకాలం వచ్చింది, ఇప్పుడే కలెక్టర్ గారు అన్నారు, కొత్తగా వారి కలెక్టర్గా 10 రోజుల క్రితమే రావడం, మరి గోశాలకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉందని పలు పత్రికలు, పలు సామాజిక సేవా కార్యక్రమం నిర్వహించే వాళ్ళు, పలు టీవీ ఛానళ్లలో వచ్చినటువంటి క్రమంలో మీ అందరం కూడా ఇక్కడ రావడానికి బయలుదేరి వస్తే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి చూసి తక్షణమే ఇదే ప్రాంతం నుంచి కలెక్టర్ గారు నేను ఇద్దరం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కోడల సంరక్షణ కోసం, ఎందుకంటే దేవాలయము భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం వేల రాజన్న ఆలయంలోనే కోడెల ముక్కు ఉంది కాబట్టి అలాంటి నిజ కోడెను భక్తుడు సమర్పించినటువంటి ఆ కోడెకు ఆ భక్తుడు విశ్వాసాన్ని కూడా మమ్ము చేయకుండా చూడాలి కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి చెప్పిన ఆదేశాలను కూడా పాటిస్తూ
ఇక్కడ నుంచి మేము గౌరవ ఉన్నతాధికారులకు కలెక్టర్ గారిని ఇద్దరం కూడా ఫోన్లో మాట్లాడి ఇక్కడ పరిస్థితి వివరించగానే బహుశా దేవాదాయ శాఖ సంబంధించి వాళ్ళే హిస్టరీలు అంటున్నారు. 4-5 రోజులను కలెక్టర్ గారు మేము ప్రతిఫలం పంపగానే 1,11,00,000 రూపాయలు కోడల సంరక్షణ కోసం ఈరోజు షెడ్ల నిర్మాణానికి సిమెంట్ రోడ్లకు నిధులు మంజూరైనాయి. ఇవి సరిపోకుండా ఇంకితరత్ర కూడా డ్రైనేజ్ వ్యవస్థగా తప్పనిసరిగా దేవాదాయ శాఖ ద్వారా గోశాలను బ్రహ్మాండంగా ఇంప్రూవ్మెంట్ చేసి భక్తుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా భక్తులు ఇస్తున్నటువంటి కోడెలను దేవుడికి అందిస్తూనే తద్వారా సామాజిక సేవలు రైతులు కూడా అందివ్వాలని చెప్పిన ఆలోచన తీసుకొని వచ్చినప్పుడు, ఎందుకంటే ఇతరత్ర మార్గాలకు ఇచ్చినప్పుడు మనం కొన్ని వింటున్నాం చేదు నిజాలు, అలా జరగకూడదని చెప్పిన ఆలోచనతోటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సీఎంఓ ఎండోమెంట్కి సంబంధించిన శాఖ అధికారుల ఆదేశాల మేరకు కలెక్టర్ గారు ఒక కమిటీని వేసి గత 2 సార్లు 2 మార్లు కలెక్టర్ గారు కూర్చొని ఏ విధంగా ఇస్తే బాగుంటుందని నాకు బాగా గుర్తుంది. 2 సార్లు చైర్మన్గా ఉన్నప్పుడు 2005-9 మధ్యలో కూడా ఆ సమయంలో కొంతమంది రైతులకు ఆనాడు ఇచ్చినాం. ఆ తర్వాత ఆ విధానం మళ్ళీనటువంటి సందర్భం మళ్ళీ అదే విధానం తీసుకొస్తే పేద రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి మనం 2 జోడిడ్లను ఇచ్చినట్టు అవుతుంది. స్వామివారి మొక్కు తీర్చుకున్న వారికి కూడా మా కోడెలను స్వామివారి సమర్పిస్తే స్వామివారి ద్వారా పేదలకు అందించి చెప్పిన భావన కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చక్కటి మార్గం అనేటువంటి ఆలోచనతోటి ఈ రోజు ఇంచుమించు 1500 పైచిలుకున్నటువంటి కోడెలను పేదలకు పంపిణీ చేయడానికి మొన్నటి రోజే కలెక్టర్ గారు నిర్ణయం తీసుకున్నారు. అవి వాటిని మిగతా ఎప్పుడెప్పుడు 50 అయినా 100 ఎక్కువైనా తప్పనిసరిగా నోటిఫికేషన్ ఇస్తాం. లేదు ఇదే రోజు ఒకవేళ 1000 కంటే ఎక్కువ మంది ఉన్నా ఎవరు ఆందోళన చెందకండి. తద్వారా మీ సీరియల్ నెంబర్ రోస్టర్ కలెక్టర్ గారు కూడా పెట్టడం జరిగింది. ఎవరి దరఖాస్తు ముందుంటే వారి సీరియల్ నెంబర్ కూడా ఇస్తున్నాం. 1000 వరకు ఇప్పుడు ఇచ్చి 1001కి రాలేదనుకుందాం, నెక్స్ట్ మంత్ ఆ 1001 నుంచి 1050 వరకు కూడా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం పేద రైతుల కోసం తప్పనిసరిగా తీసుకుందాం. ఇందులో ప్రాంతాలకు సంబంధం లేకుండా పేదవాళ్ళు ఈ ప్రాంతం నుంచి ఎక్కడ నుంచి ఎవరు వచ్చి దరఖాస్తు పెట్టుకున్నా పేదవాడు రైతు వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగిస్తుందని చెప్పండి అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా సర్టిఫికేట్ తీసుకుని వస్తే తప్పనిసరిగా వారందరికీ లైన్ ద్వారా ఒకరి తర్వాత ఒకరికి ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ తీసుకుంటుంది.